ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసిగృహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము పూర్వభాగము. ఒకనాడు బలరామునితో కలిసి గోవిందుడు నందుని పిలిచి ఇలా అన్నాడు. మేము తల్లిదండ్రులను చూడలేదు. యశోదాదేవి మీరు మా తల్లిదండ్రులే అనుకుంటున్నాము. చక్కని ధర్మంతో పూర్వం ఏ తల్లిదండ్రులు తమ బిడ్డల్ని ఇలా పెంచారు? మీ సౌజన్యంతో తండ్రి ఆయా వయస్సులకు తగిన లీలలతో ఇంతటి వారమయ్యాము. ఇక్కడ ఉన్న బంధువులందరికీ సుఖాన్ని చేకూర్చాలి. చేకూర్చి మేము అక్కడికి వస్తామని అందరికీ చెప్పండి. మేము ఎక్కడ ఉన్నా మీ పల్లెలలో ప్రేమతో మీరు దయతో మాకు చేసే పనులు మా మనస్సు నుండి తొలగవు అని వారికి వస్త్రాలు అలంకారాలు ఇచ్చి ఆదరణతో కౌగిలించి గోవిందుడు పంపాడు. పంపితే నందునికి ప్రేమతో కళ్ళ వెంట నీళ్లు గిర్రున తిరిగాయి. వెంటనే గోపకులు తాను కూడా వ్రేపల్లెకు వెళ్ళారు. గర్గాది భూసురోత్తమ వర్గము చేనుపనయనము వసుదేవుడు సన్మార్గంబున జయించెను నిర్వర్గ చరిత్రులకును నిజపుత్రులకు. వసుదేవుడు గర్వరహితులైన తన పుత్రులకు గర్గుడు మొదలైన వారితో విప్రులతో ఉపనయనం చేయించాడు. ద్విజరాజవంశవర్యులు ద్విజరాజముఖాంబుజోపదిష్టవ్రతులై ద్విజరాజత్వమునొందిరి ద్విజరాజాధిక జనంబు దీవింపంగన్. చంద్రవంశజుల్లో శ్రేష్ఠులైన రామకృష్ణులు బ్రాహ్మణోత్తముల ముఖ పద్మాల నుండి ఉపనయన మంత్రోపదేశాలను పొందారు. పొంది విప్రులు రాజులు మొదలైన వారు గరుత్మంతుడు ఆదిశేషుడు దీవెనలిచ్చేటట్లుగా క్షత్రియత్వాన్ని ద్విజత్వాన్ని పొందారు. ఉపనయనము అయ్యాక వసుదేవుడు బ్రాహ్మణులకు దక్షిణలతో కూడి ఎన్నో గోవులను హిరణ్యాదులను ఇచ్చి పూర్వము రాముడు కృష్ణుడు యొక్క జన్మ సమయంలో తన మనస్సులో ఇచ్చిన గోవులను పైకి చెప్పి ఇచ్చి కోరిన కోరికలన్నీ కోరిన వారికి ఇచ్చాడు. ఇలా రామకృష్ణులు బ్రహ్మచారులై బలరామకృష్ణులు సాందీపనికడ విద్యలను అభ్యసించుట. ఉర్విన్మానవులెవ్వరైన గురువాక్యోద్యుక్తులై కాని తత్పూర్వారంభము చేయబోలదనుచున్ బోధించు చందంబునన్ సర్వజ్ఞత్వముతో జగద్గురువులై సంపూర్ణులై ఉండియం గుర్వంగీకరణంబు సేయజనే రాగోవిందుడున్ రాముడున్. ఈ భూమిపై మానవులు ఎవరైనా సరే గురువుగారి మాటతోనే ప్రయత్నించాలి, కానీ అంతకు పూర్వం ఏ పని చేయరాదు అని బోధిస్తున్నట్లు సర్వజ్ఞులై జగత్తుకే గురువులై సంపూర్ణులై ఉన్నా కూడా గురువుగారిని అంగీకరించటానికి రామకృష్ణులు వెళ్ళారు. అలా వెళ్ళి మహావైభవం కల కాశీ చేరారు. గంగా తీరంలో అవంతిపురంలో నివసిస్తూ సకల విద్యా విలాసాలు తెలిసిన సాందీపని అనే పండితోత్తముని యథావిధిగా దర్శించారు. పరిశుద్ధమైన భావంతో ప్రవర్తనతో భక్తి చేస్తూ ఇలా అన్నారు. వారి వలన సంతుష్టి పొంది వేద శ్రేణియునంగ కంబులు ధనుర్వేదంబు తంత్రంబు మన్వాది వ్యాహృత ధర్మశాస్త్రములు నుధ్యన్యాయముం దర్క విద్యాదక్షత్వము రాజనీతియును శుద్ధ ప్రక్రియం చెప్పెనా భూదేవాగ్రణి రామకృష్ణులకు సంభూత ప్రమోదంబునన్. సంతోషంతో వేదాలన్నీ, వేదాంగాలు, ధనుర్వేదము, తంత్రము, మన్వాదులు చెప్పిన ధర్మశాస్త్రాలు, న్యాయము, తర్క విద్య, సామర్థ్యము, రాజనీతి అన్నీ రామకృష్ణులకు మహాసంతోషంతో ఆ విప్రోత్తముడైన సాందీపని పరిశుద్ధమైన విధానంతో చెప్పాడు. 64 విద్యలు 64 దినంబులం తన వారల్ నెరవాదులైన కథమున నెరినొక్కొక్క నాటి వినికి నేర్చెరిలేశా. చతుషష్ఠి 64 విద్యలు 64 రోజుల్లో వారు తెలివి గలవారవడం వల్ల ఒక్కసారి వింటేనే నేర్చుకున్నారు. గురువులకు నెల్ల గురులై గురులఘు భావములు లేక కుమరుండు జగద్గురులు త్రిలోకహితార్థము గురు శిష్య న్యాయలీల గొలిచిరి వెట్కన్. రామకృష్ణులు గురువులకు గురువులు, వారికి గురువు లఘు భావాలు లేనే లేవు. వారు జగద్గురువులు. వారు త్రిలోకహితం కోసం గురు శిష్య న్యాయంతో సంతోషంతో గురువులను సేవించారు. ఇలా కృతార్థులైన శిష్యులను చూచి వారి మాహాత్మ్యానికి ఆశ్చర్యపడి భార్యతో కూడా సాందీపని వారితో ఇలా అన్నాడు. అంభోరాశి ప్రభాస తీర్థమున మున్నస్మత్తను సంభవం ఢంభోగాహము సేయుచున్ మునిగిలేడయ్యం కృపాంభోనిధుల్ శుంభద్వీర్యులు మీరు మీ గురునికిం జోధ్యంబుగా శిష్యతన్ గాంభీర్యం పునపుత్ర దక్షిణ ఇడం కర్తవ్యముహింపరే. మా కుమారుడు పూర్వము ప్రభాసమనే తీర్థంలో స్నానం చేస్తూ మునిగిపోయి మళ్ళీ కనిపించలేదు. మీరు దయాసముద్రులు, ప్రకాశించే ప్రతాపం కలిగిన వారు. మీరు మీ గురువుకు ఆశ్చర్యం కలిగేటట్లుగా శిష్యభావంతో మా కుమారుని పుత్రదక్షిణ ఇవ్వండి. ఇది మీ కర్తవ్యము అని భావించండి. శిష్యులు బలాఢ్యులైన విశేష స్థితి నొంది గురువు జీవించును నిర్దూష్య గుణబలగరిష్ఠులు శిష్యులరై గురుని కోర్కెసేయం దగదే. శిష్యులు కనుక బలవంతులైతే గురువు విశేష గౌరవాన్ని పొందుతూ జీవిస్తాడు. మీరు నిర్దుష్ట గుణాలు బలము కలిగిన శిష్యులు, అందుచేత మీరు గురుని కోరిక తీర్చడం ధర్మం కదా. ఆ మాట విని రామకృష్ణులు గురువుగారి కోసం రథమెక్కి వేగంగా వెళ్ళి సముద్రం దగ్గరకు వెళ్ళి కోపంతో ఇలా అన్నారు. సాగర సుబుద్ధితోడను మా గురుపుత్రకు నిదెమ్ము మారాడిన నీ వాగడమవుదువు దుస్సహవేగరణాభీల నిశిత విశిఖాగ్నులకున్. ఓ సముద్రుడా, సద్బుద్ధితో మా గురుపుత్రుని తెచ్చి ఇమ్ము. మారు మాట మాట్లాడితే నీవు దండింపబడతావు. దుస్సహమైన వేగం కలిగి రణంలో భయంకరమైన మా బాణాగ్నులకు గురి అవుతావు అనగానే వారికి సముద్రుడు ఇలా అన్నాడు. వంచన ఇంత లేదు యదువల్లభులార ప్రభాస తీర్థమదంచితమూర్తి విప్రసుతుడార్యుడు తోయములాడుచుండ నుత్సంచలితోర్మి యొక్కటి ప్రచండ గతి గొనిపోయే బోవగా పంచజనుడు మృంగెనతి భాసురశీలుని విప్రబాలునిన్. యాదవరాజులారా, ఇందులో మోసమేమీ లేదు. ప్రభాస తీర్థంలో బ్రాహ్మణపుత్రుడు స్నానం చేస్తూ ఉండగా పెద్ద కెరటం వచ్చి వారిని తీసుకొని పోయింది. ఆ విప్రబాలుని పంచజనుడు అనే రాక్షసుడు మృంగివేశాడు అని సముద్రుడు ఆ రాక్షసుడుండే చోటు రామకృష్ణులకు చెప్పాడు. శంఖారావముతోడ పంచజనుడున్ శంకించి చిత్తంబులో సంకిన్నుండక వార్ధిజొచ్చి దహన జ్వాలాభహేమోజ్వల పుంకాస్త్రంభునం గూల్చి వాని జఠరంభున్ వ్రచ్చి గోవిందుండం ప్రేంఖచ్చిత్తుడు బాలుగానక గురు ప్రేమోదితోద్యోగుడై వెంటనే కృష్ణుడు శంఖాన్ని పూరించాడు. ఆ ధ్వని విన్నాడు. విని పంచజనుడు మనస్సులోనే శంకించాడు. భయంతో నిండిపోయాడు. కృష్ణుడు సముద్రంలో ప్రవేశించాడు. ప్రవేశించి అగ్నిజ్వాలల వంటి పుంఖాలు గల అస్త్రంతో వానిని సంహరించాడు. వాని పొట్ట చీల్చి ఆ లోపల గురుపుత్రుని కానక గురుభక్తితో కార్యతత్పరుడే అయ్యాడు. దానవుని దేహజంభకుమానిత శంఖంబుగొనుచు మసలక బలుడు దోనే తేరగరధి అయి దానవరిపుడరిగే దండధరు పురికి నృప. దానవుని దేహంలోని శంఖం తీసుకుని వెంటనే బలరామునితో కలిసి కృష్ణుడు రథమెక్కి యమపురికి వెళ్ళాడు. వెళ్ళి సంయమనీ నగరం చేరాడు. ఆ ద్వారం దగ్గర ప్రళయకాల మేఘమంత గంభీరంగా ఆ శంఖం పూరించాడు. ఆ శంఖధ్వని విని యమధర్మరాజు ఆశ్చర్యపడ్డాడు. అస్మద్బాహుబలంబుగై కొనక శంఖారావమున్మానసాపస్మారంబుగా నెవ్వడొక్కో నగర ప్రాంతమునం చేసె మద్విస్మేరావహరోష పావకునిచే విధ్వస్తుడై వాడుతా భస్మం భై చెడునంచునంతకుడు కోప ప్రజ్వలన్మూర్తి అయి. నా నగరం దగ్గర నా భుజబలం లెక్క చేయకుండా నా మనస్సునకు అపస్మృతి కలిగేటట్లుగా శంఖారావం చేస్తున్నవాడు ఎవడు? ఆశ్చర్యకరమైన నా రోషాగ్నితో వాడు భస్మమై చెడిపోతాడు అంటూ యముడు కోపంతో మండిపడ్డాడు. వెంటనే ప్రత్యక్షమయ్యాడు. రామకృష్ణులను చూచాడు. వీరు లీలా అవతారులైన విష్ణుమూర్తులు అని తెలిసింది. భక్తితో పూజించాడు. సర్వభూతాత్మకుడైన కృష్ణునికి నమస్కరించాడు. నమస్కరించి నేనేం చేయాలో ఆజ్ఞాపించండి అన్నాడు. అప్పుడు కృష్ణుడు ఇలా అన్నాడు. చెప్పెదమా గురునందనుడప్పుగలుగజూచి నీవు దండనమునకున్ దెప్పించినాడవాతని నొప్పింపుము మాకు వలయునుత్తమ చరిత. చెబుతా, మా గురుపుత్రుని పట్ల తప్పుగా ప్రవర్తించి దండనం దాకా తెప్పించుకున్నావు. వానిని మాకు అప్పగించు, మాకు కావాలి ఉత్తమ చరిత్ర అని నవిని వీడే వీనింగొని బొండని భక్తి తోడ గురునందను నిచ్చిన కృష్ణుడు వీడ్కొని అను ఘన దుర్జనదమను మహిషగమనున్ శమనున్. అనగానే ఇదిగో వీడే, వీనిని తీసుకుని వెళ్ళండి అని భక్తితో గురుపుత్రుని ఇచ్చాడు. అప్పుడు కృష్ణుడు దుర్జన దమనుడై మహిషాన్ని అధిరోహించే యముని వీడ్కొని వెళ్ళాడు. ఇలా యముని అడిగి తెచ్చి రామకృష్ణులు పుత్రుని సమర్పించారు.
ఇంకా ఏమి చేయవలెనో ఆజ్ఞాపించండి అన్నారు. అప్పుడు ఆ సాందీపని ఇలా అన్నాడు. గురునకు కోరిన దక్షిణ గరుణన్ మున్నెవ్వడిచ్చే ఘనులారా, భవద్గురునకు గోరిన దక్షిణ దిరముగనిచ్చితిరి మీరు దీపిత యసులై. ఓ ఘనులారా, గురువు కోరిన దక్షిణ పూర్వం ఎవడివ్వగలిగాడు? మీరు యశస్వులై మీ గురువు కోరిన శాశ్వత దక్షిణ ఇచ్చారు. మీ కీర్తి ప్రకాశవంతమైంది. కాలుని వీటికి జని మృత బాలకుదేనొరుల వశమే భవదీయ కృపన్మేలు దొరకొనియే మాకు విశాలమగు గాతమీయసములోకములన్. యమపురికి వెళ్ళి ఎప్పుడో చనిపోయిన బాలకుని తేవడం ఇతరులకు సాధ్యమా? మీ కరుణతో మాకు మేలు కలిగింది. మీ కీర్తి లోకాలన్నిటా వ్యాపించుగాక. మహాత్ములారా, నేను కృతార్థుడనయ్యాను మీరు శిష్యులు కావడం చేత అని దీవించాడు. గురువైన సాందీపనిని విడిచారు. రామకృష్ణులు రథమెక్కారు, మధురకు వచ్చారు. పాంచజన్యం పూరించగా అది విని ప్రజలు పోయిన ధనం మళ్ళీ పొందినంతగా సంతోషం పొందారు. అప్పుడు ఒక రోజున ఏకాంతంలో ఇలా అనుకున్నాడు కృష్ణుడు. శ్రీకృష్ణుడు గోపకాంతల చెంతకు ఉద్ధవుని పంపుట. నాపై చిత్తములెప్పుడు నిలుపుచున్నారాక కాంక్షించుచున్న పేరాత్మల నావహించుచువఘన్నానా ప్రకారంబులన్ గోపాలాంగణలెంత జాలిబడిరో కోపించిరో దూరిరో వ్రేపల్లెన్ నిజ ధర్మగేహములలో విభ్రాంత చైతన్యలై. నా మీద మనస్సులు సదా నిలుపుకొని నా రాక కోరుకుంటూ నా పేరు మనస్సుల నిండా నిలుపుకొని కోరికతో ఎన్నో విధాల గోపస్త్రీలు ఎంత జాలి చెందారో, కోపించారో, నిందించారో, ఆ వ్రేపల్లిలో వారి ఇళ్లల్లో రహస్య గృహాలలో పరవశించిపోతూ ఎంత భ్రాంతి చెందారో అని ఆలోచించి సిద్ధ విచారు గభీరున్ వృద్ధవచో వర్ణనీయ వృష్టి ప్రవరున్ బుద్ధినిధి సమర గురు సమునుద్ధవు నించూచి కృష్ణుడొయ్యన బలికెన్. నిశ్చితమైన అభిప్రాయాలు కలిగి లోతైన మనసు కలిగిన వృద్ధుడు వృష్ణి వంశస్థుడు అయి బుద్ధిలో బృహస్పతి వంటి ఉద్ధవుని చూసి కృష్ణుడు మెల్లగా ఇలా అన్నాడు. రమ్మాయుద్ధవ గోపకామినులు నారాకల్ నిరీక్షించుచున్ సమ్మోహంబున నన్నియున్ ఏ చందంబునం గుందిరో తమ్మున్నమ్మిన వారి డిగ్గ విడువం ధర్మంబుగాదండ్రు వేపొమ్మ ప్రాణములే క్రియన్ నిలిపిరో ప్రోద్యద్వియోగాగ్నులన్. ఉద్ధవ రా, గోపికలు నా రాక కోసం ఎదురు చూస్తూ మోహంతో అన్నీ మరిచి ఎలా వ్యధ చెందారో, తమన్ను తమ్ము నమ్మిన వారిని విడవడం ధర్మం కాదు కదా అంటారు. త్వరగా వెళ్ళు, వాళ్ళు వియోగాగ్నిలో ఎలా ప్రాణాలు నిలుపుకున్నారో. లౌకికమొల్లక నన్నాలోకించు ప్రపన్నులకును లోబడి కరుణాలోకనముల భోషింతును నాకాశ్రిత రక్షణములు నైసర్గికముల్. లోక విషయాలన్నీ వదిలి నన్నే చూసే ప్రపన్నులకు వశమయ్యి కరుణాదృష్టులతో వారిని పోషిస్తాను. ఆశ్రితులను రక్షించడం నాకు సహజం. సందేహము మానుండరవిందాననలారమిమ్ము విడువను వత్తున్ బృందావనమునకని హరి సందేశము వంపెననుము సంకేతములన్. సందేహించకండి, మిమ్ము విడువను, బృందావనమునకు వస్తాను అని హరి సంకేతాలతో సందేశం పంపాడు అని చెప్పు అని చిరునవ్వులొలికే ముఖంతో చేయి చేతితో కలిపి సరసంగా మాట్లాడుతూ వీడ్కొలిపాడు. అప్పుడు ఉద్ధవుడు రథమెక్కి సూర్యాస్త సమయానికి నందవ్రజం చేరాడు. చేరి వనాల నుండి వచ్చే ఆవుల పాదధూళితో రథమంతా కప్పబడి సంతోషంతో నందుని మందిరంలో ప్రవేశించాడు. ఆ పుణ్యాత్ముని కౌగిలించుకొని నందాభీరుడానంది అయి మా పాలింటికి కృష్ణుడీతడనుచున్మన్నించి పూజించి వాంఛాపూర్ణంబుగ మంజులాన్నమిడి మార్గాయాసముంబాపి సల్లాపోత్సాహముతోడనిట్లనియ సంలక్షించి మోదంబునన్. ఆ పుణ్యాత్ముని నందుడు సంతోషంతో కౌగిలించుకున్నాడు. కౌగిలించుకొని మా పాలిట కృష్ణుడు ఈతడే అంటూ గౌరవించాడు, పూజించాడు. కోరిక తీరేటట్లుగా చక్కని భోజనం పెట్టి ప్రయాణపు బడలిక పోగొట్టాడు. సంభాషించే ఉత్సాహంతో చూస్తూ సంతోషంతో ఇలా అన్నాడు. నా మిత్రుడు వసుదేవుడు సేమంబుననున్నవాడే చెలువుగా పుత్రుల్నేమంబున సేవింప మహామొత్తుండైన కంసుండడగిన పిదపన్. వసుదేవుడు నా స్నేహితుడు క్షేమమా? కంసుడు పోయిన తర్వాత పుత్రులు నియమంగా సేవిస్తూ ఉన్నారా?
అన్నా భద్రమే తల్లిదండ్రుల మమున్ హర్షించి చింతించునే తన్నుం భాసిన గోపగోపికల మిత్రవ్రాతమున్ గోగణంబున్నిత్యంబుదలంచునే వననది భూముల్ ప్రసంగించునే వెన్నుడెన్నడు వచ్చునయ్య ఇట మా వ్రేపల్లెకున్నుద్ధవా. అన్నా, అంతా కులాసయే కదా. తల్లిదండ్రులైన మమ్మల్ని సంతోషంతో భావిస్తాడా? తనను విడిచిన గోపకులు గోపికలను మిత్ర సముదాయాన్ని గోగణాన్ని తలుచుకుంటాడా? వనాలను నదులను భూములను గూర్చి మాట్లాడతాడా? కృష్ణుడు మా వ్రేపల్లెకు ఎప్పుడు వస్తాడయ్యా? అంకిలి కలుగక మాక కలంకేందుని పగిది గాంతి లలితంబగు తత్పంకజనయను నివె నెమ్మొగ మింక విలోకింపగలదే ఈ జన్మమునన్. అడ్డం లేకుండా మాకు నిర్మలమైన చంద్రునిలాగా కాంతియుతమైన కృష్ణుని ముఖము ఈ జన్మలో మళ్ళీ చూసే అదృష్టం మాకు ఉందా? అని హరి మున్నొనరించిన పనులెల్లను చెప్పి చెప్పి బాష్పాకులలోచనుడై డగ్గుత్తికతో వినయంబున నుండే గోపవీరుండంతన్. ఆ కృష్ణుడు పూర్వం చేసిన పనులన్నీ చెప్పి చెప్పి కన్నుల నిండా నీళ్లు తిరిగి బొంగురు కంఠంతో వినయంగా ఉన్నాడు నందుడు. పెనిమిటి బిడ్డని గుణములు వినుతింపయశోద ప్రేమ విహ్వలమతి అయి చనుమొనల బాలు గురియగ కనుగొనలను జలములొలుకగా బెగ్గెలియన్. తన భర్త పుత్రుని యొక్క గుణాలను ప్రశంసిస్తూ ఉంటే యశోద ప్రేమతో నిండిన మనస్సుతో తన యొక్క స్తనాల నుండి పాలు, కనుతుదల నుండి జలములు స్రవించి చలించిపోయింది. ఇలా గోవిందును చూడకపోవడంతో కలత చెందిన యశోదానందులతో ఉద్ధవుడు ఇలా అన్నాడు. జననీ జనకులమిమ్ముం గనుగొన శీఘ్రంబె వచ్చుగని భద్రంబుల్ వనజాక్షుండొనరించును మనమున వగవకుడు ధైర్యమండనులారా. తల్లిదండ్రులైన మిమ్మల్ని చూడడానికి త్వరలో వస్తాడు. మిమ్మలను చూసి మీకు శుభాలు కలిగిస్తాడు. ధైర్యం కలిగిన మీరు మనసులో చింతించకండి. బలుడుం కృష్ణుడు మర్త్యులే వసుమతి భారంబు వారింప వారల రూపంబుల బుట్టినాడు. హరి నిర్వాణ ప్రదుండెవ్వడు జ్వలుడై ప్రాణవియోగ కాలమున దత్సర్వేసు చింతించు వాడలఘు శ్రేయము బొందు బ్రహ్మమయుడై అర్కాభుడై నిత్యుడై.
బలరాముడు, కృష్ణుడు మానవులు కారు. భూభారం తీర్చడానికి శ్రీహరి వారి రూపంలో పుట్టాడు. హరి మోక్షప్రదాయకుడు. ప్రాణం పోయేటప్పుడు ఎవ్వడు ఆయనను ధ్యానిస్తాడో వాడు ఎంతో శ్రేయస్సును పొందుతాడు. అతడు బ్రహ్మస్వరూపుడై సూర్య సమానుడై నిత్యుడై వెలుగొందుతాడు. దీనికే విశేషమైన అర్థాన్ని తెలియజేస్తారు. మనం నిత్యము చేసుకునే సంధ్యావందనములో నిత్యము ఉదయించే సూర్యుణ్ణి, అస్తమించే సూర్యుణ్ణి ధ్యానిస్తే సకల శుభాలు మోక్షంతో సహా పొందుతాము అని చెబుతుంది. కానీ సూర్యుని ధ్యానించాలి కానీ చూడరాదు కదా, చూస్తే కనులకు అంధత్వం కలుగుతుంది అనేటువంటి విశేషమైన అర్థాన్ని, అంటే బ్రహ్మమయుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మని ధ్యానించాలి అని తెలియజేస్తూ, అట్టి నారాయణుండఖిలాత్మభూతుండు కారణమానవాకారుడైనా చిత్తంబులతనిపై చేర్చి సేవించితిరతి కృతార్థుల రైతిరనవరతము శోభిల్లు నింధన జ్యోతి చందంబున నిఖిల భూతములందున తడతనికి జననీ జనకధార సఖిపుత్ర బాంధవ శత్రు ప్రియా ప్రియ జనులు లేరు. జన్మ కర్మములను జన్మంబులును లేవు శిష్ట రక్షణంబు సేయు కొరకు గుణవిరహితుడయ్యు గుణియై సర్వరక్షణ వినాశకేలి సలుపుచుండు. ఆ నారాయణుడు అందరికీ ఆత్మయై ఉంటాడు. కారణవశాత్తు మానవ రూపం దాల్చాడు. చిత్తములు అతనిపై చేర్చి సేవించారు, మీరు కృతార్థులయ్యారు. ఇంధనంతో సదా వెలిగే అగ్నిహోత్రునిలాగానే అన్ని ప్రాణులలోనూ అంతరాత్మగా ప్రకాశిస్తూ ఉంటాడు అతడు. అతనికి జననీ జనకులు, భార్యాపుత్రులు, సఖులు, బంధువులు, శత్రువులు, ప్రియులు, అప్రియులు లేరు. జన్మములు లేవు, జన్మ కర్మాలు లేవు. శిష్టరక్షణం చేయటానికి గుణరహితుడైనా సరే గుణసహితుడై అందరికీ రక్షణము ఇస్తాడు, వినాశము ఇస్తూ కేళి సలుపుతాడు, అంటే ఆటలాడుతాడు. ఇలా ఎన్నో విధాల హరి యొక్క ప్రభావాలు వారికి చెబుతూ ఆ రాత్రి గడిపివేశారు. మరునాడు పాలు చిలికే ధ్వనులు వింటూ లేచి అనుష్ఠానం తీర్చుకొని ఉద్ధవుడు ఒక రహస్య ప్రదేశంలో ఉండగా రాజీవాక్షుడు సుందరాస్యుడు మహోరస్కుండు పీతాంబరుండాజాను ఆజానుస్థిత బాహుడంబురుహమాలాలంకృతుండుల్ల కృతుండుల్ల సద్రాజత్కుండల డొక్క వీరుడిచటన్ రాజిల్లుచున్నాడు. మారాజీవాక్షుని భంగినంచుగని రాజాన్వయున్ గోపికల్. పద్మాక్షుడై సుందరమైన ముఖము, పెద్ద వక్షస్థలము కలిగి పీతాంబరం కట్టి మోకాళ్ల దాకా ఉన్న బాహువులు కలిగి మాలను ధరించి చక్కని కాంతులు ఈనే కుండలాలతో ఇక్కడ ఎవరో విరాజిల్లుతూ ఉన్నాడు, మా కృష్ణుని వలె ఉన్నాడే అని ఆ చంద్రవంశస్థుడైన ఉద్ధవుని చూశారు గోపికలు. అప్పుడు అలా చూసి సిగ్గుచూపులు తమ ముఖాలకు అందమిచ్చేటట్లుగా ఇలా అన్నారు. భ్రమరగీతములు. ఎరుగుదు మేము నిన్ను వనజేక్షణమిత్రుడవీవు కూరిమిన్ మెరయుచు తల్లిదండ్రులకు మేలెరింగింప ప్రియుండు బంపగా వరలెడు భక్తి వచ్చితివి వారళనైన మనంబులోపలన్ మరువడు సౌరి మేలు మరి మాన్యులు రాజునకెవ్వరిచ్చటన్. ఉద్ధవ, నిన్ను మేము ఎరుగుదుము. కృష్ణుని మిత్రుడువు. తన క్షేమం ఆయన తల్లిదండ్రులకు చెప్పాలని ప్రియుడు పంపితే భక్తితో వచ్చావు. ఆ యదుపతి తన తల్లిదండ్రులనైనా మరువడు. చాలా నయం. ఇక్కడ ఆయన గౌరవింపదగిన వారు ఇంకా ఎవరున్నారు? మునివరులైనను బంధుల ఘన సఖ్యము విడువలేరుగాక విడువరే సనిమిత్త సఖ్యమా కటి పని దీరిన నలులు విరుల బాయునో లేదో. మునీశ్వరులు కూడా బంధువుల బంధం విడవలేరు. కృష్ణుడు తల్లిదండ్రులకు ప్రియం చేయడంలో వింత ఏమీ లేదు. ఇతరులతో స్నేహం ప్రయోజనాన్ని బట్టి ఏర్పడుతుంది. అది తీరగానే ఆ స్నేహం సడలిపోతుంది. ఆకలి తీరిన తరువాత తుమ్మెదలు పూలను ఇడుస్తాయా లేదా? అని ఇటు గోపికల్ పలుకనందుక గోపిక కృష్ణపాద చింతనమున జోకి చేరువను దైవవశంభునగాంచెను జ్వలత్సుని నిశిత సద్వివేకము బ్రసూనమరందమదాతిరేకమున్ ఘన మృదునాద సంచలిత కాముకలోకము జంచరీకమున్. ఇలా గోపికలు అంటూ ఉండగానే ఒక గోపిక కృష్ణుని చరణాలను ధ్యానిస్తూ పరవశించింది. తన సమీపంలో చక్కని తెలివి కలిగి పూతేనితో మొత్తిళ్ళి తన ఝుంకారంతో కాముకులను సంచలింపజేసే ఒక గండు తుమ్మెదను చూసింది. చూచి హరి తనను వేడుకొనడానికి పంపిన దూతగా భావించింది. ఉద్ధవునికి అన్యాపదేశంగా తాకేటట్లుగా ఆ తుమ్మెదతో ఇలా అన్నది. భ్రమరా దుర్జనమిత్రముట్టకము మా పాదాబ్జముల్ నాగర ప్రమదాళి కుచ కుంకుమాంకితల సత్ప్రాణేశ దామ ప్రసూనమరందారుని తన నుండవగుటన్ మన్నించుగాక మా మున్నే పుచుబౌరకాంతల శుభాగారంభులన్నిత్యమున్. ఓ భ్రమర, నీవు దుర్జనమిత్రుడవు, మా పాదాలు ముట్టుకోకు. మధురాపురంలోని స్త్రీల యొక్క కుచి కుంకుమలు అంటుకున్న మా వల్లభుని పూలమాలలోని మకరందం త్రాగి దానితో ఎర్రబడిన ముఖం కలవాడవు. మమ్మల్ని వేధిస్తూ పురస్త్రీల ఇళ్లల్లో నిత్యము కులికే నిన్ను అతడు మన్నిస్తాడేమో కానీ మేము కాదు అని శుకయోగి భ్రమరగీతలను గురించి పరీక్షిన్ మహారాజుకు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.